ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగం తెలుసుకుందాం. ఈ భక్తి యోగంలో మొత్తం ఇరవై శ్లోకాలు ఉన్నాయి. వీటిని రెండు భాగాలుగా విభజించి చదవడం జరిగింది. ఈరోజు మొదటి భాగంలో కొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. అర్జును ఉవాచ. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మునితో ఇలా అన్నాడు. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునుడు అన్నాడు, భగవాన్ కృష్ణ, ఇలా నిరంతరం మనసు నీ మీదే నిలిపి నిన్ను భజించే భక్తులు ఉత్తములా? ఇంద్రియాలకు గోచరించని ఆత్మస్వరూపాన్ని ఆరాధించే వాళ్ళు ఉత్తములా? భగవాన్ ఉవాచ మయ్యావేశ్య మనో ఏ మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాః తే మే యుక్తతమా మతాః. శ్రీకృష్ణుడు ఈ విధముగా పలికెను, నా మీదే మనస్సు నిలిపి నిత్యనిష్టతో పరమశ్రద్ధతో నన్ను ఉపాసించే వాళ్లే ఉత్తమ యోగులని తెలుసుకో. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యం చ కూటస్థమచలం ధ్రువం. ఎవరైతే అక్షరమైనది, నిర్దేశింపనలవిగానిది, అవ్యక్తమైనది, అంతటా నిండినది, చింతింపనలవిగానిది, అన్నిటికీ మూలము అయినది, చలించని దృఢమైన బ్రహ్మమును ఉపాసించెదరో అట్టివారు నన్ను పొందుదురు. సంనియమ్యేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఎవరు సర్వత్రా సమబుద్ధి గలవారై ఇంద్రియ సముదాయమును అణిచిపెట్టి సమబుద్ధితో సర్వభూతముల హితాన్ని కోరేవారు నన్ను పొందుదురు. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. అర్జున, అవ్యక్తమైన ఆత్మస్వరూపాన్ని ఆరాధించే వాళ్ళ శ్రమ ఎంతో ఎక్కువ. ఎందువల్లనంటే శరీరం మీద అభిమానం కల వాళ్లకు అవ్యక్త బ్రహ్మం మీద నిష్ట కుదరడం కష్టసాధ్యం.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. ఎవరు సర్వకర్మలను నాయందు సమర్పించి మత్పరాయణులై అస్మదితరాలంబనము లేని అనన్యమైనట్టి చింత ఏది చెయ్యక భక్తియుక్త సేవలో నిమగ్నమై యోగముచే నన్ను ధ్యానము చేయుచు ఉపాసన చేయుదురో వారికి విముక్తిని చేస్తాను. తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. హే పార్థ, అట్లు నాయందు ఆసక్తి గల చిత్తము గల వారిని మృత్యుమయమైన సంసార సాగరము నుండి వెంటనే విముక్తిని చేస్తాను. మయ్యేవ మన అధత్స్వ మయి బుద్ధిం నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. నా మీదే మనస్సును బుద్ధిని నిలుపు, తర్వాత తప్పకుండా నీవు నాలోనే నివసిస్తావు. అతచిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మా మిచ్చాప్తం ధనంజయః. ధనంజయ, అలా మనసు నా మీద నిశ్చలంగా నీవు నిలపలేకపోతే అభ్యాసయోగంతో నన్ను పొందడానికి ప్రయత్నించు. అభ్యాసే అప్యసమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి. అర్జున, అభ్యాసం చేయడంలోనూ అసమర్థుడవైతే నా కోసం కర్మలు ఆచరించు. నాకు ప్రీతి కలిగించే కర్మలు చేయడం వల్ల కూడా నీవు మోక్షం పొందగలుగుతావు. మిగతా శ్లోకాలు రెండో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.